గుంటూరు జెడ్పీ చైర్పర్సన్ పై అవిశ్వాస అస్త్రానికి రంగం సిద్ధమవుతుందా? వైసీపీ మద్దతుతో చైర్మన్ పీఠం ఎక్కి ఇప్పుడు టీడీపీలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ ను గద్దె దించాలనే ఆలోచనలో ఫ్యాన్ పార్టీ ఉందా? సొంత పార్టీ నేతనే కుర్చీకి ఎక్కించాలని ప్లాన్ చేస్తుందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఒకవేళ అవిశ్వాసం పెడితే చైర్మన్ సీట్ను కాపాడుకునేందుకు కూటమికి ఉన్న బలమెంత? మెజార్టీ జెడ్పీటీసీలు ఎవరి వైపు ఉన్నారు? టీడీపీ ఎమ్మెల్యేల మద్దతు జెడ్పీ చైర్మన్ కుందా? Watch this story.
ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పటి వరకు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు జరపలేదు. వైసీపీ అధికారంలోకి రాగానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించింది. ఆ లోకల్ వార్లో దాదాపు అన్ని స్థానాలను ఫ్యాన్ పార్టీ కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఈ ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వ తీరుకు నిరసనగా అప్పటి ప్రతిపక్ష పార్టీ టీడీపీ పంచాయతీ ఎలక్షన్స్ ను బహిష్కరించింది. ప్రత్యర్థి పార్టీ పోటీలో లేకపోవడంతో దాదాపు అన్ని స్థానాలలో వైసీపీ అభ్యర్థులే గెలుపొందారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని అన్ని లోకల్ స్థానాల్లోనూ వైసీపీ అభ్యర్థులే విజయం సాధించారు. గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ పీఠాన్ని కూడా వైసీపీనే కైవసం చేసుకుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం యాభై ఏడు మండలాలు ఉండగా మూడు మండలాలకు జెడ్పీటీసీ ఎన్నికలు జరగలేదు. మిగిలిన యాభై మూడు మండలాలను వైసీపీ తన ఖాతాలో వేసుకుంది. వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం జెడ్పీటీసీ బై ఎలక్షన్లో టీడీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఈ గెలుపుతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక్క జెడ్పీటీసీ స్థానంలో మాత్రమే టీడీపీ అభ్యర్థి ఉన్నారు. మిగిలిన యాభై రెండు జెడ్పీటీసీ స్థానాలలో వైసీపీ అభ్యర్థులే ఉన్నారు. దీంతో కొల్లిపర నుంచి జెడ్పీటీసీగా ఉన్న కత్తెర హెన్రీ క్రిస్టినాను ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఎన్నుకున్నారు. అయితే మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో చైర్పర్సన్ క్రిస్టినా అసెంబ్లీ ఎన్నికల ముందు అనూహ్యంగా టీడీపీలో చేరిపోయారు. దీంతో వైసీపీ రగిలిపోయింది. తమ పార్టీలో గెలిచి చైర్పర్సన్గా ఎన్నికై టీడీపీలోకి వెళ్లడాన్ని తప్పుపడుతున్నారు. చైర్పర్సన్ క్రిస్టినాతో పాటు మరికొన్ని మండలాల జెడ్పీటీసీలు కూడా స్థానిక రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా టీడీపీలో చేరారు. ప్రస్తుతం టీడీపీకి పదమూడు మంది జెడ్పీటీసీల మద్దతు మాత్రమే ఉంది. వైసీపీతో నలభై ఒక్క మంది జెడ్పీటీసీలు ఉన్నారు. ఇటీవలే జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవికి నాలుగేళ్ల కాలం పూర్తయింది. దీంతో చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టి ఆమెను పదవి నుంచి దింపాలనే ఆలోచనలో వైసీపీ నేతలున్నట్లు సమాచారం. జెడ్పీటీసీలలో తమకే మెజారిటీ బలం ఉండడంతో ప్రస్తుత చైర్పర్సన్పై అవిశ్వాసం ఆలోచన చేస్తోంది ఫ్యాన్ పార్టీ. తమ పార్టీకి చెందిన వ్యక్తిని చైర్మన్ పీఠంపై కూర్చోబెట్టాలనే ఆలోచన చేస్తున్నారట. ప్రస్తుతం టీడీపీకి కేవలం పదమూడు మంది జెడ్పీటీసీలతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీల బలం ఉంది. అయితే టీడీపీకి చెందిన చాలా మంది ఎమ్మెల్యేలతో జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినాకు సఖ్యత లేదట. క్రిస్టినా దంపతుల వ్యవహార శైలిపై జిల్లాలోని పలువురు టీడీపీ ఎమ్మెల్యేలే అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం.
టీడీపీ ఎమ్మెల్యేల సిఫార్సు చేసిన ఏ పనిని కూడా చైర్పర్సన్ పరిగణలోకి తీసుకోవడం లేదనే ఆగ్రహంతో ఉన్నారట వారంతా. ఎమ్మెల్యేలుగా తాము చెప్పే వాటికి గౌరవం లేనప్పుడు తామెందుకు ఈ చైర్మన్ కు అండగా ఉండాలనే చర్చ పలువురు ఎమ్మెల్యేలలో ఉందని టాక్. పార్టీ మారి చైర్పర్సన్ క్రిస్టినా తమకు ద్రోహం చేసిందని ఓవైపు వైసీపీ నేతలు ఆగ్రహంతో ఉన్నారు. మరోవైపు తమ ప్రభుత్వంలోనే తమను చైర్పర్సన్ లెక్క చేయడం లేదనే ఆగ్రహం అధికార పక్షంలో ఉందట. దీంతో చైర్పర్సన్ రెంటికి చెడ్డ రేవడిలా మారిందట. మొత్తానికి అవిశ్వాసం పెట్టి క్రిస్టినాను చైర్పర్సన్ పదవి నుంచి తొలగించాలనే కసితో వైసీపీ ఉందట. మరీ అనుకున్నట్లుగానే వైసీపీ అవిశ్వాస తీర్మానం పెడుతుందా? పెడితే పరిస్థితి ఏంటి అన్న చర్చ జరుగుతోంది. టీడీపీ ఎమ్మెల్యేలో ఆమెకు పూర్తిస్థాయి మద్దతు లేని పక్షంలో ఏం జరగనుందన్న ఉత్కంఠ నెలకొంది. మరీ ఇలాంటి పరిస్థితుల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్పై వైసీపీ అవిశ్వాస తీర్మానం పెడితే రాజకీయాలు ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే. ఒకవేళ అవిశ్వాసం పెడితే సీటును కాపాడుకునే క్రమంలో కూటమి అధిష్టాన రంగంలోకి దిగుతుందా, రాజకీయంగా చక్రం తిప్పి వైసీపీలోని జెడ్పీటీసీలకు గాలం వేస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.